శ్రోతలకు నమస్కారం. Kadha Pustakamki స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు జ్ఞాపకార్థం. ఈ కథను రాసిన వారు శ్రీమతి వారణాసి మాధురి గారు. ఇది ఒక సామాజిక మాధ్యమం నుంచి సేకరించడం జరిగింది. ఇక కథలోకి వెళ్దాం. విమలమ్మ కోడలు శిల్పను పిలిచి, వాడేమన్నా కొంటున్నాడా అని అడిగింది. ఆవిడ దేని గురించి అడుగుతోందో తెలియక తెల్లమొహం వేసింది శిల్ప. అదే ఎల్లుండి 12వ రోజు కదా, మీ మామగారి జ్ఞాపకార్థం ఏం పంచాలనుకుంటున్నారు అని క్లియర్ చేసింది విమలమ్మ. అదా, నాకేం చెప్పలేదు అత్తయ్య గారు, అయినా మీ అబ్బాయి గారినే అడగండి అనేసింది. వాడిని అడగాలంటే మొహమాటం అని కదా నిన్నడిగింది మనసులోనే అనుకుంటూ నిట్టూర్చింది ఆవిడ. అలాగే ఎవరికీ ఏమీ ఇవ్వకుండానే 12వ రోజు కూడా గడిచిపోయింది. వచ్చిన నలుగురైదుగురు చుట్టాలని వాకబు చేసి అలా ఏమీ ఇవ్వలేదు అని తెలుసుకుని వాపోయింది ఆవిడ. మరీ బొత్తిగా తండ్రి పేరున ఆ మాత్రం ఖర్చు పెట్టలేకపోయాడు నా కొడుకు అనుకుంది. ఆ మాట ఈ మాట కోడలి చెవిలో పడుతూనే ఉన్నాయి అసంతృప్త మాటలన్నీను. ఈవిడేమో ఆయనతో డైరెక్ట్గా చెప్పరు, ఆయనేమో ఇలాంటి వింటేనే ఇంతెత్తున లేస్తారు. మధ్యలో నాకొచ్చింది తలనొప్పి అని అనుకుంది శిల్ప. భర్త చెప్పేది నిజమే, మన ఇంటి మనిషి వేరే వాళ్ల జ్ఞాపకాల్లో నిలిచి ఉండాలి అనుకోవడం ఒక ఎత్తైతే, ఆ పరంగా మనం ఏదో ఒక వస్తువు ఆయన పేరిట పంచిపెట్టడం ఎంతవరకు సబబు? ఎవరైనా ఒక మనిషి గురించి వారికున్న అనుబంధాన్ని బట్టి, ఆ మనిషి చేసిన మంచి పనులను బట్టి గుర్తు చేసుకోవాలి. కానీ మనం బలవంతంగా ఈ వస్తువుని చూస్తూ గుర్తు చేసుకో అని పంచిపెట్టడం ఏమిటో? వాస్తవంలో అదసలు జరిగే పనేనా? ఈ రోజుల్లో ఎవరైనా అలా ఇచ్చిన వస్తువుని వాడుతున్నారా? పుస్తకాలను ఏమన్నా చదువుతున్నారా? తీసుకెళ్లి వేరే ఎవరికో ఇచ్చేయడము, లేదంటే లోపలెక్కడో దాచేయడమో జరుగుతోంది తప్ప ఎంతమంది నిజమైన జ్ఞాపకంగా చూస్తున్నారు వాటిని? పైపెచ్చు ఆ వస్తువుల పట్ల ఒక నెగటివ్ సెంటిమెంట్ కూడా పెట్టుకోవడం ఎంతమందిని చూడలేదు తాను. అత్తగారు అడపాదడపా అందరి దగ్గర ఈ ప్రస్తావన తీసుకురావడం వింటూనే ఉంది శిల్ప. కానీ ఈ విషయంలో తానేం చేయలేను అని ఊరుకుంది. అలా విమలమ్మ గారి భర్త పోయి 2 నెలలు గడిచి 3వ నెల వచ్చింది. ఒక ఆదివారం ఉదయాన్నే భార్యని, పిల్లల్ని, తల్లిని బయటికెళదామని బయలుదేరదీశాడు శివ. ఎక్కడికి అని అడిగితే చూద్దురుగాని అని అన్నాడు. కాని ఫలానా చోటకి అని చెప్పలేదు. కారు ఒక చోట ఆగితే ఒక మనిషొచ్చి ఒక పెద్ద అట్టపెట్టెని డిక్కీలో పెట్టాడు. కారు మళ్లీ బయలుదేరి ఒక అనాథాశ్రమం ముందు ఆగింది. అందరూ దిగారు. ఆశ్రమం సెక్యూరిటీ గార్డు తలుపు తీసిన శివకి సలాం చేసి కారులో నుండి పెట్టెందించి లోపల పెట్టాడు.
ఆశ్రమంలో అందరికీ శివ బాగానే తెలుసు అనిపించింది. వాళ్ళందరి మాటలు వింటూ ఉంది. అదే అడిగితే ఇంతకు ముందు 2 సార్లు వచ్చాను అని చెప్పాడు. బాక్స్ ఓపెన్ చేయించగానే అందరూ ఆసక్తిగా చూశారు ఏమున్నాయా అని. బొంతలు, రంగురంగుల బొంతలు. అక్కడున్న 30 మంది పిల్లలకి తల్లి చేత ఇప్పించాడు వాటిని. పిల్లల ముఖాలు మెరిశాయి. అసలే చాలా చలిగా ఉంది. చాప, చాప మీద జంపకానా, దానిమీదే తాము పడుకుంటారు. కప్పుకోవడానికి దుప్పట్లు కూడా సరిపోయేనని లేవు. ఈ బొంతలు కప్పుకుంటే వెచ్చగా పడుకోవచ్చు. బొంతలు పంచిన విమలమ్మ గారికి కూడా బాగా జాలేసింది పిల్లల్ని అక్కడున్న పరిసరాలని చూశాక. వచ్చేస్తుంటే దారిలో అడిగింది విమలమ్మ కొడుకుని, ఏమిట్రా విశేషం ఇలా పంచావు అని. నువ్వు అనుకున్నా ఇవ్వాలనుకున్నా నాన్నగారి జ్ఞాపకార్థమమ్మా. నేను నాన్నగారి 12వ రోజున రాగిదో స్టీలిదో ఒక గ్లాసో చెంబో లేదంటే ఏ సుందరకాండో భగవద్గీతో పంచలేదని నువ్వు బాధపడ్డావని నాకు తెలుసు. కానీ నాకు అలా ఇవ్వాలని అనిపించలేదు. మన బంధువులందరూ ఆ మాత్రం స్థితిగతులున్నవారే. మనం ఇచ్చేవి తీసుకెళ్లి ఏం చేస్తారో అలాంటివి తెచ్చుకొని మనమేం చేస్తున్నామో తలుచుకుని ఈ పని చేశాను. కాకుంటే కాస్త టైం పట్టింది. బండారులంక నేత పని వారి దగ్గర టోకున ఒక 100 చీరలు కొన్నానమ్మా, బట్ట మందంగా ఉంటుందని. ఆ తర్వాత వాటిని ఈ మధ్య బొంతలు కుట్టే పని తగ్గి పనిలేని బొంతలు కుట్టేవారి ఇద్దరి చేత చెరొక 15 బొంతలు కుట్టించాను. 3 చీరలు కలిపి ఒక మాదిరి ఒత్తైన బొంతలా వచ్చింది. వేసవికాలం కింద పరుచుకుని శీతాకాలం కప్పుకోవడానికి వీలుగా ఉంటాయవి. పాపం పసివాళ్లు, అనాథలు ఎలా బతుకుతున్నారో చూశావుగా. మన పిల్లల్ని అలా కనీసం ఊహించుకోగలమా చెప్పు. అందుకే ఇలా చేశాను నాన్నగారి పేరు చెప్పి. ఏమ్మా నీకిప్పుడు సంతృప్తిగా ఉందా, లేదంటే చుట్టాలేమనుకుంటున్నారో అనే బాధపడుతున్నావా అడిగాడు శివ తల్లిని. పిల్లలకి అవసరమైంది ఇస్తూ వారితో పాటే నేత పనివారికి, బొంతలు కుట్టేవారికి కూడా సహాయపడాలని ఆలోచించిన కొడుకుని తృప్తిగా చూసుకుంది విమలమ్మగారు. అప్పటికే కంట్లో ఉబికి వస్తున్న నీటిని తుడుచుకుంటూ, లేదురా శివ, చాలా మంచి పని చేశావు. నేనేదో మూకుమ్మడి పద్ధతిలో ఆలోచించాను, కానీ ఈ రోజు నీ ఆలోచన చూశాక చాలా సంతోషం అనిపించింది. ఒకసారి మన ఊరెళ్ళొద్దాం. మన ఇంట్లో నేనిలా రిటర్న్ గిఫ్ట్లని, జ్ఞాపకార్థాలని ఎన్నెన్ని వస్తువులు దాచానో అటక మీద. అవన్నీ ఇంకా మన ఇంట్లో సామాను, ఎక్స్ట్రా దుప్పట్లు, బట్టలు ఏ ఉంటే అవి ఇలానే ఓ మంచి పనికి ఇచ్చేద్దాంరా. నేనోసారి ఇలాగే జ్ఞాపకార్థం అని ఇచ్చిన దిట్టంగా ఉన్న 2 గ్లాసులు పని మనిషికి ఇవ్వబోతే తీసుకోలేదు. అలాంటివి నాకు ఇవ్వద్దమ్మా, మీరే ఉంచుకోండి అనేసింది. ఇక అప్పట్నుంచి అలా వచ్చిన వస్తువులన్నీ అటకెక్కేశాయి అంది విమలమ్మ. వెంటనే మనవలు, గుడ్ బామ్మ, మనం ఇంకోసారి ఇక్కడికి వచ్చి అన్నీ ఇచ్చేద్దాం, మా కిడ్డీ బ్యాంక్ డబ్బులతో కూడా వీళ్ళకి బుక్స్ కొందాం నాన్న అనేసరికి తప్పకుండా అంటూ నవ్వుతూ పిల్లలకేసి చూశాడు శివ.
తానాశించిన మార్పు పిల్లల్లో కనిపించేసరికి భర్తకేసి గర్వంగా చూసింది శిల్ప. వీడు వీళ్ళ నాన్నలాగే చేతల మనిషి, నాలా మాటల మనిషి కాడు అనుకుంది విమలమ్మ. సమాప్తం. చాలా మంచి సందేశం కదూ ఈ కథలో ఉన్నది. జ్ఞాపకం అనేది మనిషికి మనసుకి సంబంధించింది. వాళ్ళకి మనతో ఉన్న సాన్నిహిత్యాన్ని బట్టి ప్రతిరోజు చేసే పనిలో వాళ్ళ జ్ఞాపకం మనకి మెదులుతూనే ఉండాలి. అంతేగాని జ్ఞాపకం అనేది పాత్రని చూసో, వస్తువుని చూసో లేదా పుస్తకాన్ని చూసో తెచ్చుకునేది కాదు. అంతగా అభిమానం ఉంటే అపాత్రదానం చేయకుండా అవసరంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ పేరు చెప్పి మీకు తోచింది ఇస్తే ఎంత తృప్తి మనకి, పుచ్చుకున్న వాళ్ళకి కదూ. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని సందేశాత్మక వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pustakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.